జహీరాబాద్ పట్టణ పరిధిలోని బస్తాపూర్ గ్రామంలో టిఎంఆర్ ఫౌండేషన్ జహీరాబాద్ కమిటీ ఆధ్వర్యంలో గురువారం ఉదయం తాళిమెట్టలు సమర్పించే కార్యక్రమం నిర్వహించారు. టీఎంఆర్ జాతీయ అధ్యక్షులు పందటి రాజు ఆదేశాల మేరకు జహీరాబాద్ టీఎంఆర్ అధ్యక్షులు జానారెడ్డి నూతన వధువు చాకలి శంకర్ అనితల కూతురు వివాహానికి తమ వంతు సహాయంగా తాళిమెట్టలు అందజేయడం జరిగింది.
गाना प्रोग्राम रखो दस मिनट खाली नहीं
ఆదివారంలో పుస్త్య కాళ్ళమెంటలు బస్తపురం గ్రామంలో ఒక అమ్మాయికి గరీబు పరిస్థితిలో ఉన్నా కాబట్టి ఆ అమ్మాయికి ఈరోజు శుభకార్యం గురించి టిఎంఆర్ ఫౌండేషన్లో ఆదు కమిటీ జహీరాబాద్లో కా ఆదివారం లోపల ఈరోజు సహకరించడం జరిగింది.
చాకలి చాకలి శంకర్ టిఎంఆర్ ఫౌండేషన్ కమిటీ జహీరాబాద్ ఆధ్వర్యంలో
ఎల్ల వేళలా మన జ్ఞాన్ రెడ్డి చేస్తున్నది ఇదంతా వాళ్ళది వీళ్ళది ఏం లేదు. జ్ఞాన్ రె జ్ఞాన్ రెడ్డి టిఎంఆర్పి ఫౌండేషన్ జ్ఞాన్ రెడ్డి ఉన్నది, వాళ్ళది వీళ్ళది పెట్టరాదు.
టిఎంఆర్ ఫౌండేషన్ ఫౌండేషన్ అధ్యక్ష చైర్మన్.
ఇదే ఊర్లో ఉన్నాడు కాబట్టి ఇతందే ఉంటుంది. కాబట్టి ఇంతటితో మాట.
నమస్కారం అండి. నా పేరు జానారెడ్డి, టిఎంఆర్ ఫౌండేషన్ జహీరాబాద్ కమిటీ అధ్యక్ష. మళ్ళీ మన జాతీయ అధ్యక్షురాలంతా మన రాజు రాజు సార్ పెన్నంటి వాళ్ళ ఆదేశం మేరకు మా టిఎంఆర్ ఫౌండేషన్ కమిటీ జహీరాబాద్ తరపున ఈ కార్యక్రమం ఏమంటే తాళి మెట్టలు సమర్పించే కార్యక్రమం మన పచ్చాపూర్ విలేజ్లో ఈరోజు తేదీ పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరాల ఈ పేదల ఒకటి సహకార అందించే కార్యక్రమం హమ్మికొన్న కొన్నాము. ఈ ఏడు ఈ మన ఎల్లకాలం మన ఏడు వేరే ఎవరో వీళ్ళ మన గరీబోడు వాళ్ళు ఉంటే కూడా మన సహకార మన కమిటీ తరపున ఎప్పుడు మనము మీకు సహాయత ఉంటాము, అండగా నిలబడతామని మన కళకళి మనవి మాడుకొని ఈ కేಳುకొని ఈ కార్యక్రమం.